శ్రీ సాయి మేధలో వైభవంగా అక్షరాభ్యాస మహోత్సవం. వసంత పంచమిని పురస్కరించుకుని తాండూరు పట్టణం శివాజీ చౌక్లోని శ్రీ సాయి మేధ విద్యాలయంలో అక్షరాభ్యాస మహోత్సవం వైభవంగా జరిగింది. బాసర సరస్వతి ఆలయం నుంచి తీసుకొచ్చిన కుంకుమతో పూజారి మంత్రోచ్చరణలతో కరస్పాండెంట్ పెరమల్ల వెంకటరెడ్డి ఆధ్వర్యంలో చిన్నారులకు అక్షరాభ్యాస కార్యక్రమం చేయించారు. ఈ సందర్భంగా విద్యార్థులు ఆటపాటలు, సరస్వతి మాత అలంకరణ, వేషధారణ అందరిని ఆకట్టుకుంది. ఈ సందర్భంగా కరస్పాండెంట్ పెరమల్ల వెంకటరెడ్డి మాట్లాడుతూ జ్ఞానం, వాక్కు, విద్య మొదలైన శక్తులే సరస్వతి మాత అన్నారు. ఆంగ్ల మాధ్యమంలో విద్యా బోధన జరిపినప్పటికీ దేశ సాంస్కృతి సాంప్రదాయాలను విద్యార్థులకు అందిస్తున్నామన్నారు. భావితరాల వారికి చక్కటి భవిష్యత్తును అందించేందుకు ఉచితంగా సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమం నిర్వహించినట్లు తెలిపారు. 100 మందికి పైగా చిన్నారులకు చదువుకు శ్రీకారం చుట్టడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో principal Sajitha, vice principal Naveen Kumar, ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
నారాయణ్య అత ఆయుర్య ప్రాణారాయణ్య హస్తం ప్రక్షాళయేత. అందరూ కూడా మమ అనుకోవాలి. ఉపాత్త సమస్త దురిత అక్షయ ద్వారా శ్రీ మహా సరస్వతి దేవత ఉద్దిశ్య మహాసరస్వతి దేవత ప్రీత్యర్థం శివ శివ శంభోరాజ్ఞేయ ప్రవర్తమానస్యాది బ్రహ్మణః శ్రీవరహాది శ్వేతవరాగలమే వైవస్వతమన్వంతరే కలియుగవాదే బ్రహ్మో దివ్యే భరతవర్షే భరతఖండే మేరో దక్షిణదిగ్భాగే వాయువ్యే సంవత్సరే స్వస్తిరస్తి కులినామవత్సరే ఉత్తరాయణే అస్మాకం సహ వృద్ధ్యార్థం మమ ధనకనక వస్తువాహన అభివృద్ధ్యర్థం మమ దిననిత్య ఉద్యోగ వ్యాపార వ్యవహార అభివృద్ధ్యర్థం
నిర్వహించడం అనేది జరుగుతుంది. ఇక్కడ ఎలాంటి లాభాపేక్ష లేకుండా భావి భవిష్యత్తుకు చక్కటి పునాదులు వేయాలనే చక్కటి సంకల్పంతో మేము ఈ నిర్ణయం తీసుకోవడం అనేది జరిగింది. కాబట్టి మరి మా ఈ నిర్ణయానికి తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు అందరూ సహకరించడం చాలా సంతోషంగా భావిస్తున్నాం. మరి పండితుని చే చిన్నారులకు అక్షరానికి శ్రీకారం చుడుతున్న దృశ్యాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాము. పంతులు గారు విద్యార్థులకు అక్కడ అక్షరాలు దిద్దిస్తున్నారు. మరి ఈనాటితో ఆ చిన్నారులకు అక్షరానికి స్వాగతం పలుకుతూ మాత సరస్వతి మాత నిండు చక్కటి ఆశీస్సులతో మరి వారికి చక్కటి విద్యాబుద్ధులు కలిగి వారి తల్లిదండ్రుల అనుకున్న లక్ష్యాలను ఆ పసికూనలు చిన్నారులు నెరవేర్చాలని వారికి ఈ పాఠశాల తరపున ఆశీర్వాదం తెలియజేస్తూ ఇందుకు సహకరించిన అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thank you, thank you అన్నారు. ఇప్పుడు విద్యార్థుల చేత చక్కటి కార్యక్రమాలు ఉంటాయి కాబట్టి తల్లిదండ్రులు మరియు విద్యార్థులందరూ తిలకించాల్సిందిగా కోరుచున్నాం.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.